అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం వేడుకల్లో భాగంగా ఈరోజు స్పందన దివ్యాంగుల సేవా సమాజం మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో విజయనగరం జిల్లాలో యూత్ హాస్టల్లో నిర్వహించిన జిల్లా స్థాయి దివ్యాంగులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్యఅతిథిగా హాజరైన లోక్సత్తా పార్టీ అధ్యక్షులు బిసెట్టి బాబ్జీ, పోలీసు ఉన్నత అధికారి సిఐ శ్రీనివాసరావు మరియు రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ అనురాధ బేగం పాల్గొన్నారు. ఈ సందర్భంగా బిసెట్టి బాబ్జీ మాట్లాడుతూ వికలాంగుల ఉన్నతికి ప్రత్యేక చర్యలు చేపడుతోంది ఐక్యరాజ్యసమితి. వైకల్యంతో ఉన్న వారిపై చిన్నచూపు చూపకుండా వారి కోసం ఒకటి తొమ్మిది తొమ్మిది రెండులో ప్రత్యేకంగా ఒక తీర్మానం ప్రవేశపెట్టింది. దాని ప్రకారం ప్రతి సంవత్సరం డిసెంబర్ మూడున అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. వైకల్యం ఉన్న వ్యక్తుల పట్ల ప్రతి ఒక్కరూ బాధ్యతగా మెలగాలన్న ఐక్యరాజ్యసమితి సూచనలతో ప్రతి సంవత్సరం వారి కోసం ఈ రోజున ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఇందుకు ప్రతి సంవత్సరం ఒక థీమ్ అందిస్తున్నారు. వారి పరిస్థితులపై రాజకీయ, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక అంశాల పరంగా అవగాహన పెంచడమే అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం లక్ష్యం అని అన్నారు.
అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని సోదరుడు సురేష్ చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాడు. ఇది చాలా గొప్ప అంశం. మనల్ని మనం ఒక్కసారి వెన్నుతట్టి లేపుకోవడం, మనం మనం ఆత్మ పరిశీలన చేసుకోవడం, ఈ సమాజంలో మనం ఎక్కడున్నాం, ఇంకా ఎంతవరకు ప్రయాణం చేయాలి, ఏ రకంగా ప్రయాణం చేస్తే ఈ సమాజంలో మంచి రిజల్ట్ వస్తుందో తెలుసుకునేదానికి ఇటువంటి సదస్సులు అవసరం. అయితే ప్రభుత్వాలు చేయాలి. దురదృష్టం ఏంటి అంటే ప్రభుత్వం వీళ్ళందరినీ ఒక జిల్లా వ్యాప్తంగా కూర్చోబెట్టి ఈ వీళ్ళు ప్రతి సంవత్సరం ఈ దివ్యాంగుల కోసం ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళని ఒక సత్కరించడం, వాళ్ళని గౌరవించడం, భవిష్యత్తు తరాలకు వాళ్ళ మార్గదర్శకులుగా చూపించే ప్రయత్నం చేయాలి. అయినప్పటికీ కూడా ఎవరేమనుకున్నప్పటికీ కూడా సురేష్ ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మరి స్పాన్సర్ చేసినటువంటి రాజశేఖర్ గారు.